సాధారణంగా అందరి కలలు వస్తుంటాయి. కలలో లక్ష్మీదేవి కనబడితే ఏం జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ Sharada all in one channel subscribe చేసుకోండి. కలలో లక్ష్మీదేవి కనబడితే అది చాలా శుభప్రదమైన సంకేతము. ఇది సంపద, శ్రేయస్సు, అదృష్టము మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మికవేత్తలు దీన్ని మంచి ఫలితాలను సూచించేదిగా భావిస్తారు. ముఖ్యంగా జీవితంలో కష్టకాలంలో లేదా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు లక్ష్మీదేవి కలలో కనిపించడం అనేది లక్ష్మీదేవి అనుగ్రహం లభించబోతుందని సూచిస్తుంది. కలలో కనిపించడం, లక్ష్మీదేవి కలలో కనిపించడం అనేది ఆర్థిక లాభాలను, ధన సంపదను మరియు శ్రేయస్సును సూచిస్తుంది. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే ఆమె మీపై కరుణ చూపించబోతుందని, రాబోయే కాలంలో మీకు మంచి జరుగుతుందని నమ్మకము. కలలో లక్ష్మీదేవిని చూసినప్పుడు అది భవిష్యత్తులో మీకు డబ్బు రూపంగా ఏదో ఒకటి లభిస్తుందని, మంచి జరుగుతుందని.